హలో హాయ్ అండి. ఈరోజు రాష్ట్రపతికి గల వీటో అధికారములు, రాష్ట్రపతికి గల వీటో అధికారాలు చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఇండియన్ పాలిటీలో భాగంగా ఈ టాపిక్ని తీసుకోవటం జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. రాష్ట్రపతికి గల వీటో అధికారాలను కోడ్ రూపంలో చాలా సింపుల్గా ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ వీడియో. కోడ్ వచ్చేసి ఆశేప వీటో అధికారాలు ఉంటాయి. రాష్ట్రపతికి ఆశేప వీటో అధికారాలు ఉంటాయి. ఈ కోడ్తో రాష్ట్రపతికి గల వీటో అధికారాలను చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చును. ఇక్కడ ఆ అంటే అబ్సల్యూట్ వీటో, సి అంటే సస్పెన్సివ్ వీటో, పా అంటే పాకెట్ వీటో. అబ్సల్యూట్ వీటో అంటే అసలు అంగీకరించకపోవడం లేదా తిరస్కరించడం. సి అంటే సస్పెన్సివ్ వీటో అంటే సెకండ్ టైం తప్పనిసరిగా ఆమోదించాలి. పాకెట్ వీటో అంటే పాకెట్లో పెట్టుకోవడం. అబ్సల్యూట్ అబ్సల్యూట్ వీటో అంటే అసలు పార్లమెంట్ ఆమోదించిన బిల్లును రాష్ట్రపతికి పంపినప్పుడు అసలు దానిని రాష్ట్రపతి అంగీకరించక అంగీకరించకపోవడం మరియు తిరస్కరించడం. సస్పెన్షన్ అంటే రెండోసారి ఒకసారి పంపిన బిల్లును రాష్ట్రపతి తిరస్కరించిన తర్వాత రెండోసారి పార్లమెంట్ ఆ బిల్లును తిరిగి ఆమోదించి పంపితే సెకండ్ టైం తప్పనిసరిగా ఆమోదించాలి. సస్పెన్సివ్ వీటో అంటే సెకండ్ టైం తప్పనిసరిగా ఆమోదించాలి. పాకెట్ వీటో అంటే పార్లమెంట్ ఆమోదించి పంపిన బిల్లును రాష్ట్రపతి ఆమోదించడం కానీ తిరస్కరించడం కానీ చేయకుండా తన పాకెట్లో పెట్టుకోవడం. ఈ యొక్క మూడు వీటో అధికారాలు రాష్ట్రపతికి ఉంటాయి. అబ్సల్యూట్ వీటో అధికారం, సస్పెన్సివ్ వీటో అధికారం, పాకెట్ వీటో అధికారం. అంటే అబ్సల్యూట్ వీటో. అబ్సల్యూట్ వీటో అంటే పార్లమెంట్ ఆమోదించి పంపిన బిల్లును రాష్ట్రపతి అంగీకరించకుండా తిరస్కరించడం. ఆ అంటే అబ్సల్యూట్, అంగీకరించకుండా తిరస్కరించడం. సి అంటే సస్పెన్సివ్ వీటో అంటే సెకండ్ టైం తప్పనిసరిగా ఆమోదించాలి. పార్లమెంట్ ఆమోదించి పంపిన బిల్లును రెండోసారి ఆమోదించి పంపిన బిల్లును సెకండ్ టైం రాష్ట్రపతి తప్పనిసరిగా ఆమోదించాలి. ఇక్కడ సే స స మ్యాచ్ అని చూడండి. తర్వాత పా అంటే పాకెట్ వీటో. పాకెట్ వీటో అంటే పార్లమెంట్ ఆమోదించి పంపిన బిల్లును రాష్ట్రపతి తన నిర్ణయాన్ని చెప్పకుండా, ఆమోదించడం కానీ తిరస్కరించడం కానీ చెప్పకుండా జేబులో పెట్టుకోవడాన్ని పాకెట్ వీటో అంటారు. ఈ మూడు వీటో అధికారాలు ఉంటాయి రాష్ట్రపతికి. మళ్ళీ ఒకసారి చూద్దాం కోడ్. రాష్ట్రపతికి గల వీటో అధికారాలను వీటో అధికారాలను ఈ కోడ్ను ఉపయోగించి చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చును. కోడ్ వచ్చేసి ఆక్షేప వీటో అధికారాలు రాష్ట్రపతికి ఉంటాయి. ఇక్కడ ఆ అంటే అబ్సల్యూట్ వీటో, సే అంటే సస్పెన్సివ్ వీటో, పా అంటే పాకెట్ వీటో. అబ్సల్యూట్ వీటో అంటే అసలు అంగీకరించకపోవడం లేదా తిరస్కరించడం, వీటో అంటే సెకండ్ టైం తప్పనిసరిగా ఆమోదించడం, పాకెట్ వీటో అంటే పాకెట్లో పెట్టుకోవడం. అబ్సల్యూట్ వీటో అంటే పార్లమెంట్ ఆమోదించి పంపిన బిల్లును అసలు అసలు అంగీకరించక రాష్ట్రపతి అంగీకరించుకోవడం లేదా తిరస్కరించడం. సస్పెన్సివ్ వీటో అంటే పార్లమెంట్ ఆమోదించి పంపిన బిల్లును సెకండ్ టైం పంపిన బిల్లును సెకండ్ టైం తప్పనిసరిగా రాష్ట్రపతి ఆమోదించాలి. పాకెట్ వీటో పాకెట్ వీటో అంటే పార్లమెంట్ ఆమోదించి పంపిన బిల్లును రాష్ట్రపతి తన నిర్ణయాన్ని చెప్పకుండా పాకెట్లో పెట్టుకోవటం అని ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే చాలా సింపుల్గా గుర్తుంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తెలంగాణ మరిన్ని తెలంగాణ హిస్టరీ, మూమెంట్, పాలిటీ మరియు Andhra Pradesh history, Indian history, geography, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ కోర్స్ కోసం మా ఛానల్ ప్లేలిస్ట్లో చూడండి.